ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెబుతున్నారు అంటే, మన ఎదురుగా రెండు కుండలనైతే పెట్టారండి. అది 1వ నెంబర్ కుండ, 2వ నెంబర్ కుండ. తల్లి, మీ మనసులో ఏమనుకుంటున్నారో, మీకు ఎటువంటి శుభవార్త వింటారో ఈ రెండింటి కుండలలో ఒక కుండని కానీ ఒక సంఖ్యను కానీ తాకండి. నా మీద నమ్మకముతో నన్ను తలుచుకుంటూ ఈ రెండు నెంబర్ ఉన్న కుండలలో ఒకటి తాకు తల్లి. నీ మనసులో నువ్వు పడుతున్న ఆందోళన ఏంటి, దానికి నువ్వు ఎటువంటి శుభవార్త వింటున్నావో తెలుసుకో తల్లి అని బాబాగారు అయితే చెబుతున్నారండి. విన్నారు కదా ఫ్రెండ్స్, మన ముందర రెండు కుండలైతే ఉంచారు. 1వ నెంబర్ కుండ, 2వ నెంబర్ కుండ. అందులో మనము కళ్ళు మూసుకొని బాబాని స్మరిస్తూ, బాబా నా మనసులో ఈ బాధలున్నాయి, దానికి సమాధానం చెప్పవయ్యా, నేను ఏ శుభవార్త వింటాను అని చెప్పి మనస్ఫూర్తిగా ఆయనను నమ్మి ఒక కుండనైతే మనసులో అనుకోండి ఫ్రెండ్స్. అంటే మీరు బాగా పరిశీలించి చూసి బాబా గారిని నమ్మి నమ్మకముతో, బాబా నేను ఈ కుండ అయితే అనుకుంటున్నాను, ఈ కుండలో ఏముంది, ఎటువంటి శుభవార్త ఉందో నాకు తెలియపరచండి అని నమ్మకంతో అనుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబా గారు ఏం చెబుతున్నారో విందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీరు బాబాని తలుచుకొని అలానే మీ మనసులో ఒక నెంబర్ అయితే అనుకున్నారని అనుకుంటున్నానండి. సో అనుకున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము స్టార్ట్ చేసేద్దాము. 1వ నెంబర్ ఉన్న కుండని తాకినావు కదా తల్లి, 1వ నెంబర్ కుండని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీవు ప్రతి విషయంలో ఆందోళన చెందుతూ నీ వారిని అందరినీ ఇబ్బంది పెడుతున్నావమ్మా. ఎవరో వచ్చి ఏదో అన్నారని అని ప్రతి సెకండు ప్రతి నిమిషము ఆ విషయం నీ మనసులో పెట్టుకొని పదే పదే ఆందోళన చెందుతూ పదే పదే ఆలోచన చేయడం మంచిది కాదు తల్లి. జాగ్రత్తగా ఆలోచించు. నీ యొక్క కుటుంబం బాగుపడుతుంది, అభివృద్ధిలోకి వస్తుంది అనే స్వార్థంతో నీ ఎదురుగా ప్రేమ ఉన్నట్లు నటిస్తూ నీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు తల్లి. నువ్వు త్వరగా ఆ మాటలకు ప్రభావితం చెందుతున్నావు. నువ్వు ఇటువంటి మానసిక స్థితిని విడిచిపెట్టినా లేకపోతే ఇటువంటి వారు చాలామంది నీ మనసులో ప్రశాంతతను పోగొడుతూ ఉంటారు తల్లి. నీవు ఎంతో ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకుంటావు కదా, మరి ఎవరో ఏదో చెప్పారని మరి ఎందుకు వెంటనే నువ్వు చేసిన పని తప్పు అనే అని వెనక్కి తగ్గుతావు? తల్లి, నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయం వల్ల నీకు అంతా మంచిగానే జరుగుతుంది కదమ్మా. నీకు ఎదురుగా కనిపిస్తుంది కదా తల్లి. అయినా సరే ఎందుకు ఎదుటి వాళ్ళు చెప్పేది విని మంచిగా జరిగే ప్రణాళికను కూడా నాశనం చేసుకుంటున్నావు? నీకోసం నీకై మంచిగా జరిగే ప్రణాళికను ఎందుకు ఆపేస్తున్నావు? ఇలాంటి పని అస్సలు చెయ్యకు తల్లి, నీకు మంచిది కాదు. నీకున్న తెలివితేటలకి చక్కగా తెలుసుకోగలిగా జ్ఞానం ఉంది తల్లి. ఎదుటి వాళ్ళని గుడ్డిగా నమ్మే లోపం నీలో ఉంది తల్లి. ఆ లోపం వల్ల నిన్ను ఎంతో దెబ్బతీస్తున్నారు తల్లి. అందుకే జాగ్రత్తగా ఉండమ్మా. జాగ్రత్తగా నీ కోసం, నీ భర్త కోసం, నీ పిల్లల కోసం, నీ భార్య బిడ్డల కోసం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. కానీ ఎదుటివారు దానివల్ల లాభం లేదు, అలా చెప్పడం ఇలా చెప్పడం వల్ల వెంటనే వారి మాటలు విని మీకు మంచి స్థాయిని తీసుకొచ్చే దానిని వదులుకుంటున్నావు. ఇలాంటి పని చెయ్యకు తల్లి. నీవు నన్ను ఎంత నమ్మకంగా పూజిస్తావు కదా, నన్ను నమ్ముతున్నావు కదా, నీకు ఎటువంటి ఆపద రాకుండా నేను కాపాడుకుంటాను కదా తల్లి. ఒకవేళ వచ్చినా నేను వదిలిపెట్టను కదా. నీకు ఎటువంటి ఆపద వచ్చినా సరే ఈ సాయినాథుడు నీ వెంటే ఉంటాడు కదా అమ్మా. నేను సదా నిన్ను కాపాడుకుంటాను. నేను తెలియజేయడం ఏమిటంటే తల్లి, ఎవ్వరి మాటలు విని నీ భవిష్యత్తును, నీ వాళ్ళ భవిష్యత్తును పాడు చేయకు తల్లి. జాగ్రత్తగా ఆలోచించి చక్కగా మంచి నిర్ణయం తీసుకో తల్లి. నీకు తెలివితేటలు, ఆలోచన జ్ఞానం అన్నీ కూడా నేను అందిస్తున్నాను కదా అమ్మా. నీకున్న తెలివితేటలకి నువ్వు తీసుకున్న నిర్ణయాలు అన్నీ కూడా మంచివే తల్లి. కానీ నీవు ఎదుటి వాళ్ళ మాటలు అనేటివి చాలా చాలా వింటావు. వాళ్ళు ఏమి చెబితే అదే నిజం అన్నట్లు ప్రవర్తిస్తావు. ఆ లోపాన్ని నీలో నువ్వు తిడిచివేసిన క్షణం నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. బాబాగా నేను చెబుతున్నాను అని ఒకటవ నెంబర్ తాకిన కుండని ఒకటో నెంబర్ తాకిన వాళ్ళ గురించి బాబా గారు ఇలా చెప్పారండి. మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. అంటే మీరు చేసే ప్రతి పని కూడా మంచిదే, కానీ ఎదుటి వాళ్ళ మాట ఎక్కువగా వింటారు, దానివల్ల మీరు ఇబ్బందుల్లో పడుతున్నారు అని బాబాగారు అయితే చెబుతున్నారు. ఆ లోపాన్ని సరిచేసుకొని మీ జీవితం, మీరు, మీ కుటుంబం అందరూ కూడా సంతోషంగా బాబాగారి దయ వల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు రెండవ నెంబరున్న కుండని తాకిన నా బిడ్డ గురించి చెబుతాను. రెండవ కుండ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీవు అనేక రకాలైన సమస్యలతో నీవు బాధపడుతూ ఉన్నావు. వాటి నుండి ఎలా బయటపడాలో తెలియక సతమతమవుతున్నావు కదా తల్లి. ఎన్ని పరిహారాలు చేసినా ఏమీ ప్రయోజనం లేకుండా పోయింది. అనుక్షణం నీవు ఏ విషయం పైన ఆందోళన చెందుతున్నావు, బాధపడుతున్నావు తల్లి. ఒకవైపు కుటుంబానికి ఎలా న్యాయం చేయాలి అని అర్థం కావడం లేదు కదా. కుటుంబం గడవడానికి కష్టమైన రోజులు ఎలా మార్చుకోవాలో తెలియడం లేదు కదా తల్లి. నీవు చేసే ప్రయత్నము కలిసి రాక ఒక రూపాయి కూడా నీకు లాభం అనేది రావడం లేదు కదా.
తల్లి, ఎన్ని ఆటంకాలు వచ్చినా నమ్మకంతో నన్ను తలుచుకో తల్లి. నీకు అన్ని మంచిగా చేస్తున్నాను. ఏమి చెయ్యాలో తెలియక సతమతమయ్యి విసిగిపోయి నిరాశపడుతున్నావు కదా బిడ్డ. ఎదిగే సమయంలో వారికి ఎవరైనా సహాయాలు సమకూర్చలేక ఏమి అర్థం కాక అనేక రకాలైన ఆలోచనలతో బాధపడుతున్నావు కదా. ఎదిగే నీ బిడ్డలకి సహాయం చేయలేక అనేక రకాలుగా బాధపడుతున్నావు కదా అని చెప్పి చెప్తున్నారండి బాబాగారు. నీకు ఉద్యోగం రాలేదని బాధపడకు, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కాలేదని బాధపడకు తల్లి అని పెళ్లి కాని వారి గారు గురించి చెప్తున్నారండి. డబ్బు సమస్య ఉంది అని కృంగిపోకు తల్లి. నీకు అన్నీ మంచి జరగాలి, తోడుగా నేనుంటాను తల్లి. పాపకర్మలు భరించలేనంత ఉన్నంత వరకు ఇలానే జరుగుతాయి బిడ్డ. నీవు ఒక చిన్న పని చెయ్యి తల్లి, పాప కర్మలు తొలగిపోయి వాటి నుండి ఉపశమనం కలుగుతుంది తల్లి. దీనికోసం ధనమేమి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు తల్లి. ప్రతి శనివారము ఉదయం కానీ సాయంత్రం కానీ ఆపద మొక్కులవాడైన వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని మీకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో 108 ప్రదక్షిణాలు చేస్తూ ఆయన నామస్మరణం చేసుకో తల్లి. ఏదో ఒక సమయంలో మీ కుటుంబాన్ని ఆ ఆపద మొక్కుల వారు కాపాడుతూ ఉంటారు. మీకు కష్టాలు తీర్చే వరకు ఆయన మీకు తోడుగా ఉంటారు తల్లి. ఈ విధంగా చెయ్యండి తల్లి. మీ చెడు కర్మల నుండి మీరు కొంచెమైనా ఉపశమనం కలుగుతారు. అలానే అన్నీ కూడా మీకు అనుకూలంగా జరుగుతాయి. ఆ వెంకన్న స్వామి అనుగ్రహం మీకు కలుగుతుంది, కలగాలి అని నేను ఆశీర్వదిస్తున్నాను తల్లి. అలానే నా ఆశీస్సులు కూడా నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. మీ ప్రతి పనిలో నీకు నీ పక్కన నేను ఉండి కాపాడుకుంటాను తల్లి అని బాబాగారు రెండవ కుండ తాకిన వాళ్ళ గురించి చెబుతున్నారండి. అంటే రెండవ కుండ తాకిన వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి, ఏది చేసినా కలిసి రావట్లేదు అని చెప్పి బాధపడుతున్నారు కదా. సో ఇదంతా కూడా పాపకర్మల వల్ల జరుగుతుంది. ఆ కర్మ అనేది తొలగిపోవాలి అంటే ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి 108 ప్రదక్షిణాలు చేస్తూ ఆయన నామస్మరణాన్ని మన మనసులో అనుకుంటూ ఇలా 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే మన కర్మలు అనేవి తొలగిపోయి మనకు అన్ని మంచే జరుగుతాయి. నా ఆశీర్వాదం మీకు ఉంటుంది అని బాబాగారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు కదండి, బాబాగారు మన కోసం ఎంత మంచి గొప్ప సందేశాలు అయితే తీసుకొని వచ్చారు. సో మీ అందరికీ కూడా ఇవి అర్థమైంది అని అనుకుంటున్నాను. నేను మళ్ళీ ఒక మంచి బాబాగారి వీడియోతో కలుస్తానండి. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.